చంద్రుడి మీద నుంచి కొంత భాగాన్ని భూమికి తీసుకురావడం వినడానికి సైన్స్ ఫిక్షన్ సినిమా స్టోరీలా ఉంది కదూ? కానీ ఇది నిజం. ఇది మన భారతదేశం యొక్క తదుపరి ప్రతిష్టాత్మక అంతరిక్ష ప్రణాళిక. దీన్ని సరదాగా ఒక కాస్మిక్ హీస్ట్ అని కూడా అనొచ్చు. కానీ నిజానికి ఇది మన జ్ఞానాన్ని పెంచే ఒక అద్భుతమైన సైంటిఫిక్ మిషన్. అసలు ఏంటి ప్లాన్? ఎలా చేయబోతున్నారు? చూద్దాం రండి.
చంద్రుడి మీదకు వెళ్లడమే ఒక పెద్ద విషయం. అలాంటిది అక్కడి నుంచి ఏకంగా ఒక వస్తువును వెనక్కి తీసుకురావడమంటే అంతరిక్ష ప్రయాణంలోనే ఇది ఒక నెక్స్ట్ లెవెల్ ఛాలెంజ్ అనమాట. అత్యంత క్లిష్టమైన, చాలా ధైర్యంతో చెయ్యాల్సిన ప్రయోగాలలో ఇది కూడా ఒకటి.
అయితే అసలు ప్రశ్న ఏంటంటే, ఇంత కష్టమైన పనిని ఎలా చేస్తారు? చంద్రుడి నుంచి మట్టిని, రాళ్లను భూమికి సేఫ్గా ఎలా తెస్తారు? ఆ ప్రాసెస్ ఏంటి? ఈ మొత్తం ప్రయాణం వెనకున్న అద్భుతమైన ప్లాన్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
సరే, ఏ ప్లాన్కైనా ముందు ఒక టార్గెట్ ఉండాలి కదా. అసలు చంద్రుడి నుంచి మనం తీసుకురావాలనుకుంటున్న ఆ విలువైన శాస్త్రీయ నిధి ఏంటి? దానికోసం ఎందుకింత పెద్ద మిషన్? టార్గెట్ చాలా సింపుల్ అండ్ క్లియర్. రెండంటే రెండే కిలోలు, మహా అయితే మూడు కిలోల చంద్రుడి మట్టి. సైంటిస్టులు దీన్నే లూనార్ రెగోలిత్ అంటారు. చూడటానికి చిన్న మొత్తమే అయినా దానిలో దాగున్న సైంటిఫిక్ ట్రెజర్ మాత్రం ఊహకందదు. కొన్ని కిలోల మట్టే కదా అనిపిస్తుంది, కాని దానిలో దాగి ఉన్న సీక్రెట్స్ మాత్రం చాలా పెద్దవి. ముఖ్యంగా ఇప్పటిదాకా ఎవ్వరూ టచ్ చెయ్యని చంద్రుడి మీద సహజంగా ఉన్న ఆ మట్టిని అనలైజ్ చేస్తే చంద్రుడెలా పుట్టాడు, దాని లోపలేముంది, నిజంగా నీటిజాడలున్నాయా, ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి. అంతేకాదు, ఫ్యూచర్లో మనుషులు అక్కడ ఉండాలంటే ఏం కావాలో కూడా తెలుసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ మిషన్ అఫీషియల్ డీటెయిల్స్ చూద్దాం. ఇది నిజంగా మన స్పేస్ హిస్టరీలో ఒక ల్యాండ్ మార్క్ అని చెప్పొచ్చు. టెక్నికల్గా చెప్పాలంటే దీన్ని లూనార్ శాంపిల్ రిటర్న్ మిషన్ అంటారు. పేర్లోనే ఉంది కదా. సింపుల్గా చెప్పాలంటే ఒక రోబోని చంద్రుడి మీదకు పంపి అక్కడ మట్టి, రాళ్ల శాంపిల్స్ కలెక్ట్ చేసి వాటిని భూమి మీద మన ల్యాబ్స్కి తీసుకురావడమే ఈ మిషన్ ఉద్దేశ్యం. అద్భుతంగా ఉంది కదూ? మరి ఈ మిషన్ ఎప్పుడు మొదలవుతుంది? ప్రస్తుత ప్లాన్ ప్రకారం రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మధ్యలో లాంచ్ చేయాలని ఇస్రో చూస్తోంది. ఆ తర్వాత చాలా స్టెప్స్ ఉన్నాయి. ముందు భూమి ఆర్బిట్లో అన్ని భాగాల్ని అసెంబుల్ చేయాలి. అక్కడ్నుంచి చంద్రుడి మీద ల్యాండ్ అయి శాంపిల్స్ తీసుకోవాలి. ఫైనల్గా ఆ అమూల్యమైన శాంపిల్స్తో మళ్లీ భూమికి తిరిగి రావాలి.
ఇంత పెద్ద ఆపరేషన్ని ఒకే ఒక్క స్పేస్ క్రాఫ్ట్ చేయలేదు కదా. దీనికొక స్పెషల్ టీం కావాలి. ఈ మిషన్లో ఉన్న వేరువేరు మాడ్యూల్స్నే మనం ఆ స్పెషల్ టీంలో మెంబర్స్గా అనుకోవచ్చు.
ఈ టీంలో మొత్తం నలుగురు కీలక సభ్యులున్నారు. First, lander. ఇది చంద్రుడి మీదికి దిగి శాంపుల్ కోసం డ్రిల్ చేస్తుంది. తర్వాత అసెండర్. ఇది శాంపుల్తో చంద్రుడి ఉపరితలం నుంచి మళ్లీ పైకి లేస్తుంది, ఒక గెటవే వెహికల్ లాగనమాట. ఇక భూమికి చంద్రుడికి మధ్య ప్రయాణాన్ని ట్రాన్స్ఫర్ మాడ్యూల్ చూసుకుంటుంది. ఫైనల్గా రీఎంట్రీ మాడ్యూల్, ఆ శాంపుల్ని భూమికి సేఫ్గా డెలివరీ చేసే agent. What a team work! అయితే ఈ మాడ్యూల్స్ అన్నీ చాలా బరువు ఉంటాయి. అందుకే వీటన్నిటినీ ఒకే రాకెట్లో పంపడం కుదరదు. అందుకే ఇస్రో ఏం చేస్తుందంటే, రెండు వేర్వేరు రాకెట్లలో వీటిని భూమి కక్షలోకి పంపి అక్కడ ఒకదానితో ఒకటి అటాచ్ చేస్తుంది. అక్కడ్నుంచి అసలు ప్రయాణం మొదలవుతుంది చంద్రుడి వైపు. ఓకే, ఇప్పటిదాకా ప్లాన్ బావుంది. కానీ ఇప్పుడు మనం మిషన్లోనే అత్యంత కష్టమైన, ఛాలెంజింగ్ ఫేజెస్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడే ఇస్రో టెక్నాలజీకి అసలైన టెస్ట్ మొదలవుతుంది. ఈ మొత్తం ఆపరేషన్ని ఐదు మెయిన్ స్టెప్స్గా చూడొచ్చు. ఒకటి, పర్ఫెక్ట్గా సాఫ్ట్ ల్యాండింగ్ చేయటం. రెండు, శాంపిల్స్ కలెక్ట్ చేసి భద్రపరచడం. మూడు, చంద్రుడి ఉపరితలం నుంచి మళ్లీ పైకి లేవటం. నాలుగు, చంద్రుడి ఆర్బిట్లో వేరే మాడ్యూల్తో డాక్ అయి శాంపిల్ని ట్రాన్స్ఫర్ చేయడం. ఇక ఫైనల్గా ఐదు, భూవాతావరణంలోకి సేఫ్గా తిరిగి రావటం. ప్రతి స్టెప్ దానికదే ఒక పెద్ద సవాల్. చంద్రయాన్ త్రీ సక్సెస్తో మనకు సాఫ్ట్ ల్యాండింగ్ లాంటివి బాగా అలవాటయ్యాయి. ఆ టెక్నాలజీ మన దగ్గర ఉంది. కానీ చంద్రయాన్ ఫోర్తో ఇస్రో ఛాలెంజ్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తోంది. చంద్రుడి మీద నుంచి పైకి లేవడం, ఆర్బిట్లో డాకింగ్ చెయ్యడం, చాలా హై స్పీడ్తో భూమి వాతావరణంలోకి మళ్లీ ఎంటర్ అవ్వడం, ఇవన్నీ ఇస్రోకు పూర్తిగా కొత్త సవాళ్లన్నమాట. వీటన్నింటిలోనూ అత్యంత కష్టమైందేంటో తెలుసా? లూనార్ ఎసెంట్. అంటే చంద్రుడి నేల మీద నుంచి ఒక రాకెట్ని లాంచ్ చేయడం. ఒక్కసారి ఆలోచించండి, భూమి మీదలాగా కాదు. అక్కడ గాలి లేదు, గ్రావిటీ చాలా తక్కువ. అలాంటి చోటు నుంచి ఒక వెహికల్ని పైకి పంపడమంటే మామూలు విషయం కాదు. ఇస్రోకి ఇది ఫస్ట్ టైం. ఎంత పెద్ద ఛాలెంజో కదా! సరే, ఇంత కష్టం, ఇంత ఖర్చు, ఇంత రిస్క్, అసలిదంతా దేనికోసం? చంద్రయాన్ ఫోర్ సక్సెస్ అయితే మన దేశానికి, ప్రపంచ సైన్స్కి ఏం లాభం? ఈ మిషన్ సక్సెస్ చాలా ముఖ్యం. ఎందుకంటే మన సైంటిస్టులకు చంద్రుడి సీక్రెట్స్ తెలుసుకునే ఒక గోల్డెన్ ఆపర్చునిటీ దొరుకుతుంది. ఫ్యూచర్లో మనుషుల్ని చంద్రుడి మీదకు పంపేందుకు ఇది దారి చూపిస్తుంది. మన లాంగ్ టర్మ్ స్పేస్ ప్లాన్స్కి ఇది ఒక బలమైన పునాది వేస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ప్లానెటరీ సైన్స్లో ఇండియా పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగిపోతుంది.
ఇది కేవలం ఒక టెక్నికల్ అచీవ్మెంట్ మాత్రమే కాదు. ఈ లూనార్ శాంపుల్ రిటర్న్ మిషన్ని కంప్లీట్ చేయడం ద్వారా ఇప్పటిదాకా ఈ ఘనత సాధించిన అమెరికా, రష్యా, చైనా లాంటి అతి కొద్ది దేశాల ఎలైట్ క్లబ్లో మన ఇండియా కూడా సగర్వంగా అడుగుపెడుతోంది. ఒకవేళ అంతా అనుకున్నట్టు జరిగి ఆ శాంపిల్స్ మన చేతికి వస్తే, ఆ మట్టి రేణువుల్లో దాగున్న కోటాను కోట్ల రహస్యాల్లోంచి చంద్రుడు మనకు చెప్పబోయే మొట్టమొదటి సీక్రెట్ ఏమై ఉంటుంది? ఆలోచిస్తుంటేనే గూస్బంప్స్ వస్తున్నాయి గదా!